అందరికీ హాయ్ అండి. మార్నింగ్ లేవగానే ఈరోజు లంచ్ బాక్స్కి ఏం tiffin చేయాలా అబ్బా అని తల చెడిపించుకుంటాము. ఏ హడావిడి లేకుండా, కంగారు లేకుండా ఇంట్లో ఉన్న పదార్థాలతో ఇలాగ పొంగల్ చేసుకోవచ్చు. టేస్ట్కి టేస్ట్, తర్వాత వచ్చి ఆరోగ్యానికి ఆరోగ్యం. తక్కువ టైంలో ఒక పది నిమిషాలు అయిపోతుంది. అందరూ ఇష్టపడి తినేలా ఉంటుంది. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? అనపగింజలు ఒక గ్లాసు, అంటే ఇప్పుడు సీజన్ కాబట్టి అనపగింజలు ఒక గ్లాస్ తీసుకున్నాను. మీ దగ్గర అనపగింజలు లేదు అంటే బఠానీలు తీసుకోండి, లేదంటే తక్కువ క్వాంటిటీలో జీడిపప్పు తీసుకోండి. ఇంత అంత జీడిపప్పు వేయలేము కదా, సో తక్కువ క్వాంటిటీలో జీడిపప్పు వేసుకోవచ్చు. ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ పెసరపప్పు, సేమ్ క్వాంటిటీ ఉండాలి రెండు కూడా. తర్వాత మనకి హింగు కావాలి, పసుపు, ఉప్పు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, మిరియాలు one and half tablespoon, కరివేపాకు రెండు రెబ్బలు, అల్లం ఒక రెండు ఇంచులాగా, పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది నుండి పది తీసుకోవాలి. ఫస్ట్గా మనం అల్లంని తొక్కలన్నీ తీసి బాగా కడిగిన తర్వాత ఇలా తురుముకోవాలి, తురుము కావాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టేసి అందులో మనం తీసుకున్న ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ పెసరపప్పు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసినామంటే అన్నీ మాడిపోతుంది, బాగోదు. మీడియం ఫ్లేమ్లో కొంచెం లేట్ అయినా కూడా నిదానం ఫ్రై చేసుకోవాలి. తర్వాత బియ్యము పెసరపప్పు సేమ్ క్వాంటిటీ ఉండాలి, ఎక్కువ తక్కువ అయినా కూడా టేస్ట్ బాగోదు. బియ్యము పెసరపప్పు ఈ కలర్ వచ్చిందంటే చాలండి, ఫ్రై చేసేది చాలు. ఇప్పుడు ఇందులో నీరు వేసుకొని వెంటనే మీరు చేయి పెట్టొద్దు, చాలా వేడిగా ఉంటుంది. ఒక గరిటె సాయంతో బాగా కొంచెం కలిపేసి కడిగేసి ఒక సైడ్ పెట్టేద్దాం. బియ్యము పెసరపప్పు ఇలా దూరం ఫ్రై చేసి మనం పొంగల్ చేసామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కొన్ని టిప్స్లు ఇలాగా ఫాలో అయ్యి చేశారంటే మనం చేసే పొంగల్ కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనం ఈరోజు కుక్కర్లో పొంగల్ చేస్తున్నాం కాబట్టి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక ఐదు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ పొంగల్కి నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ లాగా హింగ్ వేసుకోవాలి. ఇందులో మనం తీసుకున్న జీలకర్ర, మిరియాలు వేసుకోవాలి. పొంగల్కి హింగు చాలా చాలా ఇంపార్టెంట్ అండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనకి జీర్ణం కూడా చాలా బాగా అవుతుంది అనమాట. మిరియాలు చిటపట సౌండ్ వచ్చిన తర్వాత మనం తురుముకున్నాం కదా అల్లం, ఆ తురుము వేసుకున్న తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చి స్మెల్ లేకుండా ఫ్రై చేసిన తర్వాత కట్ చేసే పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ నుండి అర టేబుల్ స్పూన్ పసుపు కావాలి. మీ క్వాంటిటీ చూసుకొని తీసుకోండి, ఓకేనా? ఎక్కువ వేసుకుంటే స్మెల్ బాగోదు. తర్వాత మనం అనపగింజలు వేసుకోవాలి. అనపగింజల ప్లేస్లో బఠానీలో లేదంటే జీడిపప్పులు వేసుకోవచ్చు, ఓకేనా? మీ దగ్గర ఏది ఉంటే దాంతో చేసుకోవచ్చు. అనపగింజలు వేసి ఫ్రై చేసిన తర్వాత మనం కడిగేసి పెట్టాం కదా బియ్యము పెసరపప్పు వేసుకోవాలి. అదొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, ఇక్కడ నేను ఆరు గ్లాసులు నీరు వేస్తున్నాను, ఓకేనా? మీరు ఆలకించింది కరెక్టే. ఆరు గ్లాసులు నీరు వేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మీ క్వాంటిటీకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది నేను నా ఫ్రెండ్ తమిళ లక్ష్మి దగ్గర నేర్చుకున్నాను, తమిళనాడు పొంగల్ అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వర్షాకాలం చలికాలం ఇలాగ పొంగల్ చేసుకుని తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిది. వేడి వేడిగా చట్నీతో తిన్నామంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. డయట్ చేసే వాళ్ళకి కూడా మంచి ఫుడ్ ఇది. అన్ని కలిపిన తర్వాత మూత పెట్టి విషయాలు పెట్టి ఒక హై ఫ్లేమ్లో ఒక రెండు విషయాలు వస్తే చాలండి, పొంగల్ అయిపోయినట్టేనే. తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా అయిపోయినది. మనం చేసే పొంగల్ ఎప్పుడు కూడా ఇలాగా మెతుకుల్లాగా ఉండకూడదండి, జారుడుగా ఉండాలి. సో దానికోసమే ఇంకో గ్లాస్ నీరు వేసుకుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో కొంచెం అన్నీ కలిసేలా కలపాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు మనం ఉడకబెట్టేసినామంటే కరెక్ట్ అయిన పొంగల్ రెడీ అయిపోతుంది. ఎప్పుడు కూడా ఇలా జారుడుగా ఉండాలి, ఎప్పుడు కూడా మెతుకుల్లాగా ఉంటే పొంగల్ టేస్ట్ ఉండదు. బెంగళూరులో ఇస్కాన్ టెంపుల్లో పొంగల్ ఇస్తారండి, వేడి వేడి కాలిపోతుంది. ఒక బౌల్లోని ఇస్తారు, తింటుంటే ఆహా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పొంగల్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇలాగ జారుడుగున్నట్టు చేసుకోండి. తర్వాత చట్నీ ఉండాలి, కారం చట్నీ పక్కలో ఉన్నామంటే రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇది తమిళనాడు స్పెషల్ పొంగల్ అనమాట, మిరియాల పొంగల్. తినడానికి బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. మీకు ఈ పొంగల్ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Bye.